రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం మానాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉపాధి హామీ కూలీలతో సమావేశం నిర్వహించి మాట్లాడుతూ నిజామాబాద్ ఎంపీగా జీవన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి జీవన్ రెడ్డి అని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ పార్లమెంట్ ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటేసి దేశంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే విధంగా కృషి చేయాలని కోరారు. నిజామాబాద్ కు బీఆర్ఎస్, బీజేపీ పార్టీ చేసిందేమీ లేదన్నారు. ఇప్పుడు మీరు చేస్తున్న ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు. ప్రజలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ప్రజలు ఆలోచించి చేతి గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు తుమ్ జలపతి, కొమ్ముల రవీందర్ రెడ్డి, జక్కుల వంశీ, జక్కుల మోహన్, కిషన్, రవీందర్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
अब दूसरी तो पार्टी छेई, आप असल की छेई। 5 वर्ष ई कांग्रेस तप्पा दूसर छेई। जेर करता हातेन घालन सवार काई रेणु कतोई, आपणे काई भी रेणु कतोई मांगन काम कर ल्यासु। मोहन रेड्डी अन्नान फोन किदे कलतोई काम वे जाच। अब एवढी आदिशी नन्ना भी काई रेणु कतोई आपणे काम छ। जेर करता हातेन वोट घालो कन केरे छ।
అందరికీ నమస్తే. ఈరోజు గాయదగుట్ట తండా గ్రామ పంచాయతీ పరిధిలో గల మన జీవన్ రెడ్డి పార్లమెంట్ అభ్యర్థి, రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి 40 ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థిగా మన కాంగ్రెస్ పార్టీ ఆయనను బలపరిచింది. మనం అందరం ఒక తాటిపై ఉండి పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాష్ట్రంలో ఉంది, దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ రానుంది కాబట్టి వారిని భారీ మెజార్టీతో గెలిపించి మనం ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి మీరు పార్టీలు చూడకుండా కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుంది ఇప్పుడు. ఎందుకంటే వేరే పార్టీలు ఏవీ లేవు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గాలి వీస్తుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నారు. కాబట్టి మనందరం ఏకతాటిపై ఉండి మన ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇంకొకటి, లిఫ్ట్ ఇరిగేషన్ చేయాలనుకుంటే ఫ్యూచర్లో మీ భూములు ఫస్ట్ గైదుగుట్ట తండ పరిధిలో గల భూములకున్న విలువ మానాలో ఎక్కడ ఉండయి, లిఫ్ట్ అక్కడనే స్టార్ట్ అవుతుంది. రెండోది, ఇక్కడ మీకు tribal residence school ఉంది. అది కూడా రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేసే రోజులు దగ్గరనే ఉన్నాయి. అది మనందరికీ, మన గ్రామానికి, మనకు పూర్తి స్థాయిలో అభివృద్ధికి తోడ్పాటు పడుతుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మనందరం దయచేసి పెద్దలు జీవన్ రెడ్డి గారి కోసం, అదే మానాల మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు, అలాగే ముత్యాల సునీల్ రెడ్డి ఆదేశాల మేరకు మనందరం ఏకతాటిపై ఉండి ఈ గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచుకొని మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో అందరికన్నా మెరుగైన స్థానంలో మన గ్రామాన్ని ఉంచాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. పథకాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏర్పాటు చేసింది. బడుగు బలహీన వర్గాలు మరి ఎట్లా బతుకుతారని ఒక 100 రోజుల పథకాన్ని తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మనందరం దయచేసి రానున్న రోజుల్లో జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని వారితోటి మన ప్రాంతాలను పూర్తిగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉంది, అక్కడ కూడా రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి మనం మనందరినీ అనుకూలంగా ఓట్లేసి మన పెద్దలు చెప్పిన తీరు మెదిలితే మనం అనుకున్న సూచనలతో మనం అభివృద్ధికి ముందు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇటు సీనన్న కావచ్చు, అటు మోహన్ అన్న కావచ్చు, సునీల్ అన్న కావచ్చు, ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని ఈ ఊరు ఖచ్చితంగా పాత రోజుల కన్నా మంచి రోజులుగా, ఏ ఊళ్ళో లేనప్పుడు మన ఊళ్ళో సెంట్రల్ లైటింగ్ ఉంది
కూలి 400.
ఇప్పుడు.
మళ్ళీ ఇంకొకటి అమ్మ, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 100 రోజుల లోపే 6 గ్యారెంటీ, కరెంటు బిల్లు ఫ్రీ ఉంది మీకు, బస్ ఫ్రీ పెట్టిండ్రు, ఆరోగ్యశ్రీలో 10 లక్షలు చేసిర్రు. అట్లా చేసుకుంటూ పోతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇంకా ఉన్న మిగిలిన హామీలను ఎలక్షన్ కోడ్ అయిపోయినాక అన్ని అమలు చేస్తారు. ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి 6 లక్షల రూపాయలు ఇస్తారు మీకు.
మీకు మిగిలిన ఏమి రెండే ఉన్నాయి, రెండే హామీలు మేము ఇచ్చినాయి.
లేదు భూమి లేదంటే భూమి కొనుక్కోవడానికి పైసలు ఇస్తారు. కంపల్సరీ సరే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపి.
ఎందుకంటే ఏ పార్టీ అయితే ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం నడిపిస్తుందో దాని సైడ్ పోతేనే మన అభివృద్ధి చెందడానికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ ఉపాధి హామీ ఇప్పుడు ఉన్నది 100, 150, 200 లోపు ఉన్నది కదా.
ఉపాధి కూలి 400. 400.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు గెలిచి ఉంటే కేంద్రంలో 400 రూపాయలు చేస్తానని కూడా ప్రకటించింది. అది మీరు ఆ పద్ధతిలో మనందరం ఓటేసి పెద్దలు జీవన్ రెడ్డి గారు గెలిపించుకొని మంత్రిగా చేసుకుంటే వ్యవసాయ శాఖ మనం అందరికీ రాష్ట్రంలో అన్ని జిల్లాల కన్నా అన్నపూర్ణ జిల్లా ఏది అంటే నిజామాబాద్ జిల్లా అని అందరికీ తెలుసు.
600.
ఆ జిల్లాకున్న పవర్ వేరే జిల్లాకు లేదు. ఏ మంత్రి వచ్చినా, ఏ మినిస్టర్ వచ్చినా, ఏ సీఎంలు వచ్చినా నిజామాబాద్కు ఒక గౌరవం ఉంటుంది. ఆ గౌరవంతో మనం కూడా బాగుపడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ ఓటును చేతి గుర్తుపైన వేసి ఆ జీవన్ రెడ్డి గారిని భారీ మేరతో గెలిపించి మనం ఉన్న లీడర్ మోహన్ రెడ్డి అన్న కానీ, సునీల్ అన్న కానీ, ఆదిశీన్ అన్న కానీ ఆదేశాల మేరకు మనం అందరం కష్టపడి వారిని గెలిపించి పార్టీలకు అతీతంగా ఓన్లీ కాంగ్రెస్ పార్టీ గెలిపించుకొని అభివృద్ధి చేసుకుందాం, అందరం కలిసి ఉందామని మీ అందరితో మనవి.